సార్ నా పేరు మాణిక్యం నాకింకో పేరుంది అమ్మడు గవర్నమెంట్ కోట అయిపోయింది మిగిలింది నా కోటయే అదే కాలేజ్ కోట ఒక సీటుకి ఏడు లక్షల రూపాయలు తీసుకుంటున్నాం లక్షల రూపాయలే నీ పరిస్థితి నాకు బాగా తెలుసు తొంభై ఎనిమిది పర్సెంట్ తెచ్చుకున్నావు నీలాంటి స్టూడెంట్ వదులుకోవడానికి నాకు మనసు రావడం లేదు నువ్వు గా అర్థం చేసుకున్నావు నా ఉంది చూడు నువ్వు ఏడు ఇవ్వక్కర్లేదు ఫీజు కట్టక్కర్లేదు అయితే ఒక్క పని చేయాలి నాకు గెస్ట్ హౌస్ ఉంది నేను చెప్పినప్పుడల్లా అక్కడికి వచ్చి వెళ్ళావనుకో నువ్వు బాగా ఉండొచ్చు నాకు ఈ విధవ టెన్షన్ నుంచి అప్పుడప్పుడు కాస్త రిలీఫ్ ఇది చూడు ఏ భాగ్యం ఎవ్వరికి దొరకదు నువ్వెంతో పెట్టి పుట్టావు ఏమిటి ఆలోచిస్తున్నావు ఇప్పుడంతా నీ చేతిలోనే ఉంది నా ఉంది గీత చేస్తున్నాయా పొద్దున్నే ఇంటర్వ్యూకి వచ్చావు రిజల్ట్ అయిందని ఇంట్లో అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు నువ్వేమైనా ఒంటరిగా క్యాంటీన్లో కూర్చున్నావా ఏమైంది సీట్ దొరకలేదా నీ బీఎస్సీ చదువుతాను మెడిసిన్ వద్దు చాలా కష్టంగా ఉండేట్టుంది సీట్ దొరికిందా లేదా దొరికినా వద్దు అయినా దానికి ఎంత పుణ్యం చేసి పుట్టాలి పుణ్యం చేసి పుట్టాలా నువ్వేం పాపం చేశావు ఇంట్లో ఆడదానికి పుట్టేనే ఇంట్లో ఉండి చదవచ్చు హాస్టల్లో ఉండి చదవచ్చు గెస్ట్ నువ్వు వస్తావని నాకు బాగా తెలుసు ఎంతమందిని చూశాను ఓ పిల్లలు పంపిస్తున్నాను సీడ్ ఇచ్చి అలాగే మర్చిపోకుండా గెస్ట్ హౌస్ అడ్రస్ కూడా ఇవ్వు అరే ఎదురుగారు ఆర్డర్లు వచ్చావా డబ్బులు ఇవ్వలేదా ఈయన మా అన్నయ్య ఓ అయ్యయ్యో నాకు అవన్నీ తెలివండి మీరు ఏం బాగాలేదు సీట్ లేదంటే సీట్ లేదని చెప్పొచ్చు ఇంత పెద్ద సీట్లో కూర్చుని మీరు అలా మాట్లాడకూడదు నా చెల్లెలకు సీట్ ఇప్పించండి మర్యాదగా మర్యాదగా ఇవ్వాలా చేస్తావు పోలీసు దగ్గరికి వెళ్తావా మంత్రి దగ్గరికి వెళ్తావా లేక గవర్నర్ దగ్గరికి వెళ్తావా ఎవరి దగ్గరికి ఇస్తాను మాట్లాడు నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి నాకంటూ ఒక ఇది ఉంది ఏంటి రౌడీంటావా ఏయ్ నేనే పెద్ద రౌడీనిరా అసలు అదిరా మన బ్యాక్ తర్వాత ఇదంతా ఏయ్ ఏయ్ నువ్వు రెండు నిమిషాలు ప్రైవేట్ గా మాట్లాడాలి చెప్పేది అన్న పాప ఏదో మాట్లాడాలట ఎవడో తీసుకుందాం మీరు ఎళ్ళండి గిత నువ్వు बैठ కన్నా అన్యా పర్వాలేదు వెళ్ళమ్మా ఏదో మాట్లాడాలన్నావే ఏం మాట్లాడతావ్ సార్ నా పేరు మాణిక్యం ఇంకో పేరుంది ఎలా ఎవరికి చెప్పవుగా నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే ఒక్క సీట్ ఏమిటన్నా వంద సీట్లు ఇస్తానా వంద వెయ్యి సీట్లు ఇస్తాను అన్న అసలు ఈ కాలేజీ మీద రెండు అన్న కూర్చొని కూర్చోనా ప్లీజ్ నేను వస్తా సార్ అన్న నేనే నా కార్లో పర్వాలేదు పర్వాలేదు నీకు సీటు దొరికింది అవును నువ్వు ఏం మాట్లాడో ఏం చెప్పావు నిజం చెప్పాను వీడు తమకన్నా నోరు పోయిందా చెల్లికి అన్నరా చెల్లికి అన్నంటే నాకు అన్న నాకు అన్నంటే మీకు అన్న మీకు అన్నంటే అందరికీ అన్నరా అన్నరా కమాన్ ఎక్కడికి వెళ్ళాలండి సినిమాకా బీచ్ పార్క్ లేక ఏదన్నా లాడ్జి నన్ను క్షమించే చెప్పాను ఈయన బలవంతం చేసి నన్ను బయటికి తీసుకొచ్చారు ఇదే మొదటిసారి మేమిద్దరం బయటికి రావడం ఓహో చాలా పెద్ద మనిషి కుటుంబానికి పెద్ద కదా అదేమిటోనండి చిన్న చిన్న విషయాలన్నీ పెద్దవాళ్ళ దగ్గర గంటల తరబడి మాట్లాడతారు ఈ విషయం ముఖ్యమైన విషయం దీనికి మాత్రం టైం ఉండదు అబ్బాయి కొంచెం నచ్చాడా బాగా నచ్చాడా బాగా నచ్చాడా నాకు నచ్చకపోతే నిజంగా మన దగ్గర బాబు రేపే ఇంటికి మాట్లాడడానికి ఏమిటా నువ్వు రోజు రోజుకి వందకి రెండు వందలకి వీధి వీధి తిరిగే ఆఫ్టర్ ఆటో డ్రైవర్ వి ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చే నా ఆదాయం ఎంతో తెలుసా నీకు నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసా నీకు నా ఆస్తి విలువ ఎంతో తెలుసా నీకు నా పరమ ఎవరితో తెలుసా నీకు నువ్వు జీవితాంతం ఆటో తోలినా సరే నేను ఒక్క రోజులో సంపాదించే సంపాదన నేను సంపాదించలేవు నా ఒకే కొడుకుని పట్టుకుంటే ఈ ఆస్తి మొత్తం కాజేయొచ్చని నీ చెల్లెని ఎలేసి నాటకం పడుతున్నావా పోరా బయటికి ఆపండి ఎవరితో ఏం మాట్లాడుతున్నారు మీ పరపతి బ్యాంక్ బ్యాలెన్స్ ఆస్తి విలువ ఇవన్నీ వీడి కాలి గోటి సరుతుతాయా వీడు ఎవరో తెలుసా మీకు అమ్మా మా అమ్మ ఏదో అనేసింది క్షమించండి అయ్యా ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళ యవ్వనంలో ఏర్పడిన తొలి ప్రేమనే వాళ్ళు జీవితాంతం మర్చిపోలేరు ఎంత పెద్ద అంతస్తులో ఎంత వాళ్ళకిచ్చి పెళ్లి చేసినా కూడా ఆ మొదటి ప్రేమని వాళ్ల నుంచి చెరిపేయలేం అది ముల్లుగా మారి వాళ్ళని జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది ఆ పాపం మనకెందుకండి వాళ్ళ సంతోషమేగా మన సంతోషం వాళ్ళిద్దరినీ ఒకటిగా చేయడం కోసమే నేను మీ ఇంటి కొచ్చాను మా అమ్మాయి డబ్బులో లక్ష్మి కాకపోయినా గుణంలో మహాలక్ష్మి ప్రేమతో అభిమానంతో మెట్టింటే ఎలా మెలగాలో చెప్పి మరీ పెంచాం నిజానికి ఆమె మీ ఇంటి కోడలు కాదండి కూతురులా మసులుతుంది మిమ్మల్ని కాపాడుతుంది మీ గౌరవాన్ని కాపాడుతుంది అన్నింటినీ చూసుకుంటుంది ఈ పెళ్లి వద్దని చెప్పకండి మీరేం చెప్పినా సరే ఎంత ఖర్చైనా సరే నా శక్తికి మించి ఈ పెళ్లి జరిపిస్తాను వాళ్ళిద్దరి ఒకటి చేయండి మీ మీద నువ్వెందుకు నా బిడ్డ ఎవరి కాళ్ళ మీద చూడలేను డబ్బే ముఖ్యం డబ్బే సరోసం అనుకునే ఈ కుటుంబంలో నా బిడ్డనిస్తే అది ఏమాత్రం సంతోషంగా ఉండలేదు అబ్బాయి మాత్రం మంచివాడైతే ప్రియలేదు మామగారు అత్తగారు ఆ కుటుంబం అంతా మంచిదైతేనే ఆ ఇంటికి వెళ్లే పిల్ల సుఖంగా ఉండగలదు ఈ ఇంట్లో నా బిడ్డ సుఖంగా ఉంటుందన్న నమ్మకం నాకు లేదు ఈ సంబంధం మనకు వద్దు రా బాబు పోదావు అమ్మా నువ్వు తొందరపడకు ఇది నా మానాభిమానాల సమస్య కాదు కవిత జీవిత సమస్య ఆమె కోరుకున్న వాడితో పెళ్లి చేయడం పెద్దవాళ్ళమైన మన ధర్మం అందుకోసం ఏమైనా చేయొచ్చు అలాగని ఎవరి కాలం మీద పడాల్సిన అవసరం లేదు నా అన్నయ్య నా కోసం ఎవరి కాలం మీద పట్టవు నేను సహించలేను ఇదంతా ఒక కాలుగా తలుచుకొని మర్చిపోతాను జీవితాంతం లేని వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారని అపోహపడ్డాను వాళ్ళకి డబ్బు కంటే కుటుంబ గౌరవమే ముఖ్యమని ఇప్పుడే తెలుసుకున్నాను కొడుకును బదల్లేని తల్లి అన్నను విడిచిపెట్టలేని చెల్లెలు చెల్లెలు కోసం అభిమానాన్ని చెప్పుకున్నా అన్న ఇలాంటి కుటుంబంలోంచి కోడలు రావాలంటే మేమెంతో పెట్టి పుట్టాలి రేయ్ ఒప్పుకున్నాను రా ఇవాళ నుంచి మీ అమ్మాయి మా కోడలు కాదు కాదు కూతురు వెంటనే పట్ల కానివ్వండి చాలా సంతోషం మీ రెండు ఆశయం